Good morning, welcome to my educational channel. ఇవాళ తాజా అప్డేట్ చూస్తే ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి TET Exam ఒకటి ఆన్లైన్లో కండక్ట్ చేయాలనే ఆలోచన అయితే మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్టును ఆన్లైన్లో నిర్వహించే అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. అంటే ఇప్పుడైతే మనకు ప్రజెంట్ ఆఫ్లైన్లో కండక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఎక్కువ మంది రాస్తారు కాబట్టి ఇది ఆఫ్లైన్ అనే బెటర్ అనే ఉద్దేశంతో గతంలో మనకు ఆఫ్లైన్లోనే కండక్ట్ చేశారు. మరి ఈసారి అయితే ఆన్లైన్లోనూ టెట్ కండక్ట్ చేసే ఆలోచన ఎస్సీఈఆర్టీ దగ్గర ఉంది. దాన్ని గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకెళ్తున్నాము. ఒకవేళ గవర్నమెంట్ కనుక పర్మిట్ చేస్తే ఆన్లైన్లోనూ TET Exam నిర్వహిస్తామని ఎస్సీఈఆర్టీ వర్గాలు అయితే ప్రతిపాదించాయి. అంటే ఒకవైపు టెట్ నోటిఫికేషన్ రావడం అయితే దాదాపుగా ఖాయమనే విషయం మనకు అర్థమవుతుంది. ప్రభుత్వం నుండి ఆల్మోస్ట్ ఆల్ అనుమతించారు. ఆ ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారు ప్రమోషన్స్ పొందడానికి టెట్ అనేది కంపల్సరీ అయిపోయింది. దీంతో పాటు నిరుద్యోగ అభ్యర్థులకు కూడా డెఫినెట్గా టెట్లో అవకాశం ఇచ్చే అంటే ఎవరైతే టెట్ క్వాలిఫై కాకుండా ఒకవేళ డిఎస్సి వస్తే మిస్ అవుతామన్న ఆందోళన ఉన్నారో వారు కూడా ఈ టెట్కి అటెండ్ అవ్వడానికి అవకాశాలు అయితే ప్రధానంగా మనకు కనిపిస్తున్నాయి. ఏమైనా అప్డేట్స్ ఉంటే తప్పకుండా నేను అందిస్తాను. మరోవైపు ఇక్కడ డిఎస్సికి సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ఆలస్యం చేయొద్దు, ఎంపీ are Krishnaiah demand అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగ నోటిఫికేషన్ రాకపోవడంతో విద్యార్థులు నిరుద్యోగుల మార్పు కోసం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని రాజ్యసభ సభ్యుడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. సో మెగా డిఎస్సిపై అయితే మరి లేట్ చేయకుండా వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి అని బీసీ భవన్లో జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ అధ్యక్షతన బీసీ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన ఆర్ కృష్ణయ్య బీసీ భవన్ పిఆర్ఓగా రాజ్ కుమార్కు నియామక పత్రాన్ని అయితే ఇచ్చారు. 25,000 టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని వీరైతే డిమాండ్ చేస్తున్నారు. మారుమూల ప్రాంతాల్లో బడులు ఉన్నప్పటికీ టీచర్ల కొరత వల్ల విద్యార్థులు స్కూల్స్ మానేసి తిరుగుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది వీళ్ళొక డిమాండ్ కనిపిస్తుంది. చూద్దాం ప్రభుత్వం ఎంత మేరకి అయితే డిఎస్సి నోటిఫికేషన్ రావడం మాత్రం ఖాయము. కాకపోతే ఇన్ని పోస్టులు ఉంటాయా, 12,000 పోస్టుల వరకు పర్మిట్ అయితే మనకు కనిపిస్తున్నది. సో తాజా అప్డేట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా నేను అందిస్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.